హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సరికొత్తగా ట్రై చేశానండి. ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అండ్ మీకు కూడా చూపించాలని నేను చూపిస్తున్నాను. సో యూట్యూబ్లో పెట్టడం కూడా ఫస్ట్ టైం అండి. ఎప్పుడు కూడా నేను ఏ వంట కూడా పెట్టలేదు, ఏ రెసిపీ కూడా నేను పెట్టలేదు. సో ఫస్ట్ టైం పెట్టాను. సో ఇది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ మినపగుళ్ళు అండి ఇది. ఇది అండ్ మనకి కొంచెం గ్లాస్ అన్నారా నేను మినపగుళ్ళు తీసుకున్నాను. గ్లాస్ అన్నార మినపగుళ్ళకి ఒక గ్లాసు తలకట్టి మనం చక్కెర అయితే తీసుకున్నాము. దీన్ని గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి చక్కెరని. నెక్స్ట్ వచ్చేసి మినపగుళ్ళు కూడా సేమ్ యాజ్ it ఈస్గా కొంచెం దోరగా వేయించేసి పక్కన పెట్టేశాను కదా, బాణిలో దోరగా వేయించేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను మిక్సీకి రెండు తీసుకున్నాను.
ఇలా కొంచెం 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 ఇలా
రెండు వచ్చేసి చక్కెర మినపగుండ్లు, రెండు మినపగుండ్లు వచ్చేసి క్లబ్ చేశానండి. దో ఆ పొడిని మినపగుళ్ళ పొడి అండ్ చక్కెర పొడిని రెండు క్లబ్ చేసేసి మనం కొంచెం కొంచెం నెయ్యి అనేది యాడ్ చేయాలన్నమాట. చూడండి, నేను కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసేసి అలా కొంచెం పిండి అనేది మనకి కొంచెం ముద్ద తయారయ్యే విధంగా పిండిని అయితే కలుపుకోవాలండి. అంటే I mean చేతికి ముద్ద అనేది రావాలన్నమాట. అలా కొంచెము నేనైతే కొంచెం నెయ్యి యాడ్ చేశాను, కొంచెం ఎక్కువ పడుతుంది నెయ్యి.
ఇలా తీసుకొని
సో నేను మొత్తం ఇలా వస్తుందండి. దాన్ని ఏం చేశానంటే నేను ముద్దగా రౌండ్ లడ్డూలాగా బాల్స్ లాగా చేశాను, చిన్న చిన్న ముద్దలు చేశాను. సో నేనైతే అంతా ఒకసారి కలపచ్చు, బట్ నేనైతే అలా చేయలేదు. అదైతే వెంటనే డ్రై అయిపోతుంది. అలా చేయకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. అంటే కొంచెం కొంచెం పిండి కలుపుకొని దా ఆ కొంచెం మనము ఉంటలు అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇలా చేయండి, ఇలా ట్రై చేయండి. చాలా చాలా బాగా వస్తాయండి. చాలా టేస్టీ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. చాలా బాగుందండి. ఇలా ఉంటలు ఉంటలు చేసేసి నేను ప్లేట్లో సపరేట్గా పెట్టేశానండి. అదిగోండి, నెయ్యి కొంచెం కొంచెం తీసుకో పోయటము, దాన్ని మనము ముద్ద అయ్యే విధంగా కలుపుకోవాలి. ఆ ముద్దను వచ్చేసి నేను ఇలా కొంచెం సేపు మనము ఫ్యాన్ కింద ఆరబెట్టామంటే అవి వచ్చేసి మనకి స్టఫ్ అయిపోతాయండి. అంటే గట్టిగా అయిపోతాయి, సాలిడ్ లాగా అయిపోతాయి అన్నమాట. సో కొంచెం గట్టిగా పడ్డాక తిన్నామనుకోండి, ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఇవి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అండ్ ఎవరమైనా తినచ్చండి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఈ రెసిపీని మటుకు ఖచ్చితంగా తీసుకోండి.
నెక్స్ట్ నెయ్యి తీసుకొని కొంచెం
ఎందుకంటే లోపల బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది అండ్ బలం ఉంటుంది, బ్లడ్ బ్లడ్ పర్సంటేజ్ కూడా మనకి పెరిగే విధంగా ఉంటుందన్నమాట.
అలా వేసుకొని మళ్ళీ
సో పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఈ రెసిపీ అని మనము గుర్తుపెట్టుకోవాలండి. ప్రజెంట్ ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఫాస్ట్గా ఫుడ్ని తీసేసుకోండి, తినండి, హెల్తీగా ఉంటారు. అండ్ చిన్నపిల్లలకు కూడా పెట్టండి. వాళ్ళకి పెట్టడం వల్ల వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమి ఉండవండి, మంచిగా ఉంటారు. నేనైతే ఈరోజే తయారు చేసుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వస్తుందో చూడండి. చాలా బాగా అయితే వస్తుంది. నెక్స్ట్ పెద్దవాళ్ళు కూడా తినచ్చండి, చాలా మంచిగా ఉంటుంది. అండ్ టేస్టీ టేస్టీగా ఉంటాయండి, సూపర్ సూపర్గా ఉంటాయండి. నాకైతే ఇవి సున్నుండలంటే ప్రాణం అండి. ఎలా అంటే ఎలా అలా చెప్పాలనమాట. ఎక్కడ సున్నుండ స్వీట్ షాప్లో సున్నుండ ఉందంటే డెఫినెట్లీగా నేనైతే కొనుక్కుంటా అండి. అంత ఇష్టం నాకు. చెయ్యటము అనేది సరిగా రాదు ఫస్ట్ నేను కూడా. సో నేర్చుకున్నానండి. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్పి ఇలా చేసుకోమ్మా అని చెప్పారు. సో ఈరోజైతే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. నాకైతే ఫస్ట్ టైం అయినా చాలా మంచిగా నీట్గా కుదిరిందండి. సో నా ఎక్స్పీరియన్స్ ఇలా వచ్చిందని మీకు చెప్తున్నానండి. అమ్మమ్మ చెప్పినటువంటి నాకు ఈ సున్నుండ అలానే చేశాను.